జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. Sri Sitarama Sadanam ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు, భక్తులకు, ప్రాజ్ఞులకు, మహానుభావులకు అందరకు సాభిమాన పురస్సర వందనాలు. హనుమంతుల వారు సీతమ్మ తల్లి దగ్గర దివ్యమైనటువంటి చూడామణిని గ్రహించి రామయ్య దగ్గరికి బయలుదేరాలి అనుకుని తాను వచ్చిన విషయం రాక్షసులకు తెలియాలి, ముఖ్యంగా రాక్షస రాజైన రావణునకు తెలియాలి అనుకున్నాడు. ఎలా, ఏం చెయ్యాలి? కారణం ఒక్కటే, ఈ రాక్షసుల విషయంలో దండోపాయం తప్పించి ఇంకా ఏ ఉపాయము కూడా పనికిరాదు. వీళ్ళు సమాధాన భేద ఉపాయాలకు లొంగరు, వీళ్ళ విషయంలో దండోపాయమే ఖచ్చితమైనటువంటిది అనుకుని కార్యే కర్మణి నిర్దిష్టే యో బహూనియపి సాధయేత్ పూర్వకార్యా విరోధేన సకార్యం కర్తుమర్హతి. హనుమంతుల వారు చెబుతున్న మాట ఇది మనందరికీ వర్తిస్తుంది. సుందరకాండలో మన వైపు, మన జీవితం వైపు మనం సుందరకాండని అన్వయింపజేసుకుంటే అడుగడుగులో హనుమంతుడు ప్రవర్తించిన విధానం ముందే మనమందరం ఆచరించవలసినటువంటిది. మనలో దాగినటువంటి భయాన్ని పోగొట్టి మనలో ఉత్సాహాన్ని నింపగలిగిన సామర్థ్యం సుందరకాండ వల్లనే సాధ్యం. ఆయన అంటున్నాడు, దూత అయిన వాడు ఎలా ఉండాలి? దూత అయిన వాడు ఎలా ఉండాలి? కార్యే కర్మణి నిర్దిష్టే, ఒక కార్యాన్ని దూతకు అప్పగించారు, ఈ పని నువ్వు చేయవాయా అన్నారు. దాన్ని చెయ్యమన్నప్పుడు ఆ కార్యానికి భంగం వాటిల్లకుండా దాన్ని చెయ్యాలి. అంతేకాదు, కేవలం అప్పగించిన పనే కాకుండా పూర్వకార్యం ఏ పనిని అప్పగించారో దానికి విరోధం కలగకుండా బహూనియపి సాధయతి, ఇంకా చాలా పనులు చేయాలి. ఒక పనినే కాకుండా, అప్పగించిన పని ఒక్కటే కాకుండా ఎన్నో కార్యములు సుసంపన్నం చేయగలిగినటువంటి మహానుభావుడు ఎవడైతే ఉన్నాడో వాడే నిజమైనటువంటి కార్యదక్షుడు, మహానుభావుడు. చిన్న పనికైనా సరే ప్రయోజనాన్ని పొందాలి అనుకుంటే దాన్ని సాధించటానికి అనేకమైనటువంటి కారణాలు ఉంటూ ఉంటాయి. వాటినన్నింటినీ ఎవడైతే తెలుసుకుని ముందుకు ప్రవర్తిస్తాడో వాడు ఉత్తముడు. కాబట్టి రామదూతగా వచ్చినటువంటి నేను ఏం చెయ్యాలి, ఇప్పుడు ఎలా ప్రవర్తించాలి అనుకుంటున్నాడు హనుమంతుడు. అనుకుని ఇక్కడి నుంచి నేను సుగ్రీవుల వారి దగ్గరికి వెళ్ళినప్పుడు, ప్రభు అక్కడ రావణుని బలం ఎంత ఉంది, రావణుని సైన్య బలం ఎంత ఉంది, ఆ సైనిక బలంతో నేను యుద్ధం చేసినప్పుడు వాళ్ళల్లో ఉన్నటువంటి ఉత్తమ లక్షణాలు ఇవి, వాళ్ళల్లో బలహీన లక్షణాలు ఇవి, బలము కలిగిన లక్షణాలు ఇవి, ఇవన్నీ చెప్పాలి. ఇవన్నీ చెప్పాలి అంటే నేనేం చెయ్యాలి? ముఖ్యంగా రావణుల వారి బలాన్ని తెలుసుకోవాలి, రావణుని మంత్రుల బలాన్ని తెలుసుకోవాలి, సైనిక బలాన్ని తెలుసుకోవాలి. అసలు రావణాసురుని హృదయంలో ఏముందో దాన్ని పూర్తిగా నేను నలుగురి మధ్యలో కూడా తెలుసుకోవాలి. ఇదంతా తెలుసుకున్న తర్వాత తిరిగి మళ్ళీ నేను రాముల వారి దగ్గరికి వెళ్ళాలి. ఇలా వెళ్ళాలి అంటే యుద్ధం జరగాలి. యుద్ధం జరిగితే తప్ప ఇవన్నీ సాధ్యమయ్యే అవకాశాలు లేవు. రావణుని యొక్క సైనిక బలం తెలుసుకోవాలి అంటే యుద్ధం జరిగి తీరాలి. యుద్ధం జరగాలంటే ఆ రావణుని కోపం రావాలి. మరి కోపం తెప్పించాలి అంటే ఏం చేద్దాం? ఒక్కసారి హనుమ చుట్టూ చూశాడు. చూసేటప్పటికీ ఇదమస్య నృశంసస్య నందనోపమముత్తమం వనం నేత్రమనఃకాంతం నానాద్రుమలతాయుతం ఇదం విధ్వంసయిష్యామి ఇదం విధ్వంసయిష్యామి శుష్కం వనమివానలః అస్మిన్ భగ్నే తతః కోపం కరిష్యతి దశాననః. బా, ఎంత అందంగా ఉంది ఈ అశోకవనం. రావణ, నీవు ఈ అశోకవనాన్ని చూసి కదా నీవు ఇంత గర్వపడుతున్నావు. నీ గర్వానికి కారణభూతమైన అశోకవనం మొత్తాన్ని నుగ్గు నుగ్గు చేస్తాను. ఎండిపోయినటువంటి అడవిని ఎట్లా కార్చిచ్చు తగలబెట్టి భస్మీపటలం చేస్తుందో అట్లా చేస్తాను. కన్నులకు మనస్సుకు ఆనందాన్ని కలిగించే అనేక రకమైనటువంటి వృక్షములతో ఉన్నటువంటి ఈ అశోకవనం మొత్తాన్ని కూడా నుగ్గు నుగ్గు చేస్తాను. ఈ నుగ్గు నుగ్గు చేసిన వేళ అస్మిన్ భగ్నే తతః కోపం కరిష్యతి దశాననక, 10 తలకాయలు ఉన్నటువంటి ఆ రావణాసురుడికి తీవ్రమైనటువంటి కోపం వస్తుంది.
ఇది ధ్వంసం అయితే తప్ప వాడి కోపం రాదు. నాకు నేనుగా వాడిని యుద్ధానికి పిలవను, కానీ వాడికి వాడుగా సైనికుల్ని పంపేట్టుగా చేస్తాను. దానికి మూలం ఏమిటి? ఈ అశోకవనాన్ని ధ్వంసం చేయటం. ధ్వంసం చేస్తే వాడు ఏనుగుల్ని పంపిస్తాడు, రథాల్ని పంపిస్తాడు, గుర్రాల్ని పంపిస్తాడు, భటుల్ని పంపిస్తాడు. వచ్చేవాళ్ళు ఊరికేరారుగా. శూలాలు పట్టుకుని కొంతమంది, ఖడ్గాలు పట్టుకుని కొంతమంది, గదలు పట్టుకుని కొంతమంది, ఉదియలు పట్టుకుని కొంతమంది, చక్రాలు పట్టుకుని కొంతమంది, విల్లులు పట్టుకుని కొంతమంది, ఒకటేమిటి అనేకమైనటువంటి మారణాయుధాలతో వాళ్ళందరూ కూడా వస్తారు. వచ్చిన వేళ వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా నిహత్యా నేను చంపేస్తాను. చంపేసి సుఖం గమిష్యామి కపీశ్వరాలయం, హాయిగా ఆనందంగా ఉల్లాసంగా ఉత్సాహంగా రావణాసురుడికి మాత్రం ఆవేదనను మిగిల్చి నేను ఆనందంగా మళ్ళీ సుగ్రీవుల వారి సమక్షానికి వెళ్ళిపోతాను అనుకున్నాడు హనుమ. ఎప్పుడూ కూడా ఏదైనా విధ్వంసం చేయాలి అంటే కోపం రావాలి, లేకపోతే ఏం చేస్తారు చెప్పండి. స్వామి హనుమంతుల వారు ఇప్పుడు తీవ్రమైనటువంటి క్రోధాన్ని పొందారు. రావణా, నీవు నా తల్లిని సీతమ్మను ఎన్ని మాటలు అన్నావురా, అంతకు అంత అనుభవించేట్టు చేస్తాను అని మనస్సులో అనుకున్న మరుక్షణం స్వామికి తీవ్రమైనటువంటి కోపం వచ్చింది. వెంటనే లేచాడు. ద్రుమాన్ క్షేప్తు మథారభతు, ఆ అశోకవనంలో ఉన్నటువంటి చెట్లను పెకలించి ముక్కలు చేసి కింద పడేస్తున్నాడు హనుమంతుల వారు. తతస్తు హనుమాన్ వీరో బభంజ ప్రమదావనం. చాలా గొప్ప వనం అది. రావణాసురుని అంతఃపురకాంతలు మనోహరంగా ఆనందంగా తిరిగేటువంటి దివ్యమైనటువంటి వనం. ఆ వనం మొత్తాన్ని కూడా నుగ్గు నుగ్గు చేస్తున్నాడు. అందులో మధురమైనటువంటి పక్షులు, మధురంగా కూసేటువంటి పక్షులు, మనోహరంగా కనిపించే పక్షులు ఎన్నెన్నో ఉన్నాయి. లతలున్నాయి, వృక్షాలున్నాయి. ఈ హనుమంతుడు చెట్లని పెకలించి వేస్తూ ఉంటే పక్షులన్నీ కలకలారావాలు చేస్తూ భయపడుతూ పారిపోతున్నాయి. ఆ వనంలో అనేకమైనటువంటి జంతువులు కూడా ఉన్నాయి. ఏదో చిన్న పార్కులాగా ఉంటుంది అనుకోవద్దు, కొన్ని మైళ్ళ దూరం ఉంటుంది ఆ అశోకవనం. అటువంటి అశోకవనంలో ఉన్న చెట్లన్నీ ఈయన విధ్వంసం చేస్తూ ఉంటే పెద్ద పులులు కూడా పారిపోవడం మొదలుపెట్టినాయిట. అంత భయంకరంగా ఉంది. సబబౌ తద్వనం తత్ర దావానలహతం యథా. దావాగ్నికి ఎలాగైతే అడవి తగలబడిపోతుందో అలా హనుమంతుల వారి యొక్క భుజబలం ముందు ఆ అశోకవనమంతా కూడా నుగ్గు నుగ్గైపోయింది. చెట్లన్నీ ముక్కలైపోయినాయి, సరస్సులన్నీ కూడా విధ్వంసమైనాయి, మండపాలన్నీ కూడా ధ్వంసమైపోయినాయి క్షణకాలంలో. అది గొప్పతనం. క్షణకాలంలో అశోకవనం కాస్త శోకవనం అయిపోయింది.
మొత్తం నాశనం చేశాడు. రెండు మాత్రమే అట్టిపెట్టాడు హనుమ. ఒకటి తాను కూర్చుంటానికి, విశ్రాంతిని తీసుకుంటానికి ఒక తోరణం లాంటి దాన్ని, సీతమ్మ కూర్చున్నటువంటి శింశుపా వృక్షాన్ని. ఇక్కడే మనం గమనించాలి. క్షణకాలం ఆగుదాం. ఎంతటి తెలివిగలవాడైనా రావణుడు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎంత గొప్పవాడైనా అంతవరకు ఏ ప్రకృతి వాడికి పరిపూర్ణంగా సహకరించిందో ఇప్పుడు ఆ ప్రకృతే వాడి పాలిట మృత్యువుగా మారబోతోంది. ఇంతవరకు చెట్లు బ్రహ్మాండంగా ఉన్నాయి, కానీ ఆ చెట్లే ఇప్పుడు రావణ సైన్యం పాలిట యమదూతలుగా, మృత్యు స్వరూపాలుగా మారిపోబోతున్నాయి. ఇంతవరకు ఆ చెట్లు రక్షించినవి, ఇక పైన ఆ రావణ సైన్యాన్ని భక్షిస్తాయి. ఏ చెట్లను చూసి వాడు మురిసిపోయాడో ఆ చెట్లనే మారణాయుధాలుగా మార్చబోతున్నాడు మహానుభావుడైనటువంటి హనుమ. అంటే ఆశ్రయించినటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో వాడు పరమ దుర్మార్గుడైతే చివరికి ప్రకృతి కూడా వాడిని వదిలిపెట్టదు, వాడిని హతమారుస్తుంది అనేటువంటి ఒక అద్భుతమైన విషయాన్ని వాల్మీకి మహర్షి మనకి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాడు. హనుమ చెట్లన్నీ కూడా విధ్వంసం చేస్తూ ఉంటే చెట్ల మీద పక్షులన్నీ కూడా పెద్దగా కేకలు పెట్టుకుంటూ ఆర్తనాదాలు చేస్తూ వెళ్ళిపోతూ ఉంటే ఈ ధ్వని, చెట్లు ఫెళఫెళారావాలతో విరిగిపడిన ధ్వని లంకాపట్టణం అంతా కూడా వ్యాపించింది. బభూవుహు త్రాస సంభ్రాంతాః సర్వే లంకా నివాసినః. ఆ పక్షుల భయంకర ఆర్తనాద రవాలకు, విరిగినటువంటి మహావృక్షముల ఫెళఫెళ రావాలకు లంకాపట్టణంలో ఉన్న ఆడవాళ్ళు, మగవాళ్ళు, రాక్షస స్త్రీలు, రాక్షసులు అందరూ భయంతో గడగడగడగడ వణికిపోయారు. అంతేకాదు, వాళ్ళు బయటకు వచ్చి చూస్తే అందరికీ కూడా చాలా భయంకరమైనటువంటి అపశకునాలు కనిపించినాయి. పైగా సీతమ్మ తల్లిని బెదిరించి అజ్జేస్తాం ఇజ్జేస్తామని సీతను చంపేస్తామన్నటువంటి ఆ పాపిష్టి రాక్షస స్త్రీలంతా ఉలిక్కిపడి లేచారు. లేచేటప్పటికీ తద్వనం దదృశుర్భగ్నం తం చ వీరం మహాకపిం, మహావీరుడైనటువంటి పర్వతాకారంతో ఉన్నటువంటి హనుమంతుడు కనబడ్డాడు. ఒక్క శింశుపా వృక్షం తప్ప మిగిలిన వృక్షాలన్నీ నేలమట్టమై ఉన్నాయి. చూశారు. చకార సుమహద్రూపం రాక్షసీనాం భయావహం సతా దృష్ట్వా మహాబాహు మహాసత్వో మహాబలః. వాళ్ళు ఎప్పుడైతే లేచారో అంతవరకు అసలే భీకరాకారంతో ఉన్న హనుమ మరింత పెంచాడు శరీరాన్ని. భయంకరంగా చూస్తున్నాడు, కళ్ళు పెద్దవి చేశాడు. ఆయన నోరు తెరిస్తే వజ్రదంష్ట్రములు స్వామివి హా అన్నాడు ఒక్కసారి. అనేటప్పటికీ వీళ్ళల్లో వణుకు మొదలైంది. స్వామి చేతులకు గోళ్ళు ఉన్నాయి. అబ్బా, ఇంత భయంకరమైనటువంటి వానరాన్ని ఇంతకుముందు ఎప్పుడూ కూడా మేము చూడలేదు అని వాళ్ళు వణికిపోతున్నారు. పైగా త్రిజట చెప్పిన కలలో ఒక వానరం వచ్చింది, ఈ రావణాసురుని యొక్క లంకాపట్టణం మొత్తాన్ని తగలబెట్టిపోయిందని చెప్పారు. కొద్ది నిమిషాలు కాలేదు, వానరం కనబడినే కనపడింది. పైగా వానరం అంతా అశోకవనం మొత్తాన్ని కూడా నుగ్గు నుగ్గు చేసింది. అందుకని వాళ్ళకు భయం వేసింది. కానీ భయపడితే బాగుండదు కాబట్టి సీతమ్మని అడిగారు. కోయం గస్య కుతో వాయం కిన్నిమిత్తమిహాగతః. ఏమమ్మా సీత, వీడెవడు? ఈ వానరుడు ఎవడు? ఎక్కడి నుంచి వచ్చాడు? నీతో ఇతడేమన్నా మాట్లాడా? నీకు అతనికి ఏదన్నా ఒక సంభాషణ జరిగిందా? చెప్పవమ్మా అనేటప్పటికీ సీతమ్మ అంటోంది, రక్షసం భీమ రూపాణం విజ్ఞానే మమ కాగతి. రాక్షసులు భయంకరాకారులు, వాళ్ళు ఎప్పుడు ఏ రూపం ధరిస్తారో ఎవరికి తెలుసు. నేను కూడా అతన్ని చూసి భయపడుతూనే ఉన్నాను. ఏమో అతను రాక్షసుడేమో, నాకేం తెలుసు. పాము అడుగు జాడలను పామే గుర్తిస్తుంది, కాబట్టి ఆయన విషయం మీరే తెలుసుకోండి అని అన్నది. మరి సీతమ్మ అబద్ధం చెప్పిందా నిజం చెప్పిందా అంటే అబద్ధం చెప్పింది. చెప్పచ్చా అంటే ధర్మ విధానాన్ని బట్టి సత్యం వద అంటే అబద్ధం చెప్పకూడదు, కానీ ధర్మ సూక్ష్మాన్ని ఆశ్రయించాలి. హనుమంతుడు ఏం చేద్దామనుకుంటున్నాడో అమ్మకి తెలియదు. ఆయన చేద్దామనుకున్న దాన్ని తాను ఇబ్బంది కలిగేట్టుగా చేయకూడదు. అందుకని ఆయన ఎవరో తెలిసినా, ఆయనకి తనకు మంచి సంభాషణ జరిగినా, ఆయనకి తాను చూడామణి అనేటువంటి దివ్యమైనటువంటి ఒక అభిజ్ఞానాన్ని గుర్తుని ఇచ్చినా అవేమీ చెప్పకుండా తెలియదు అని ధర్మ సూక్ష్మాన్ని ఆశ్రయించి చెప్పింది. ధర్మ సూక్ష్మాన్ని బట్టి అది అసత్య ఫలాన్ని ఇవ్వదు, సత్య ఫలితాన్నే ఇస్తుంది. అట్టాగే ఉండి నీ పని చెబుతామన్నారు. కొంతమంది అక్కడే పిచ్చి చూపులు చూస్తూ కూర్చున్నారు. కానీ మరి కొంతమంది నేరుగా రావణుల వారి దగ్గరికి వెళ్ళారు. ప్రభువు కాపాడాలి, కాపాడాలి, కాపాడాలి. ఏం జరిగిందన్నాడు రావణుడు. ఏం జరగడం ఏమిటి మహాప్రభు? అశోకవనికా మధ్యే రాజన్ భీమవపుః కపిః. అశోకవనం మధ్యలో భయంకరమైన ఆకారంతో ఒక వానరం ఉంది మహాప్రభు. వానరం వానరానికి కూడా సిగ్గు లేకుండా భయపడి వచ్చారా ప్రభు? అటువంటి వానరాన్ని ఇంతకు ముందు మేమెన్నడూ చూసి ఉండలేదు. వానరాల్ని, చాలా వానరాల్ని మేము చూసాం, కానీ భీమ వపు భయంకరమైన శరీరంతో ఉంది, దాన్ని చూస్తేనే మా అందరికీ వణుకు పుడుతోంది మహాప్రభు.
ఆ వానరం తప్పకుండా సీతమ్మతో మాట్లాడింది. సీత నాకేం తెలియదు అన్నా మా అనుమానం కనుక నిజమైతే సీతమ్మతో ఆ వానరం మాట్లాడింది. ఆ వానరంతో సీతమ్మ కూడా మాట్లాడింది. మేము అడిగాం సీతమ్మను, కానీ ఆవిడేమీ చెప్పలేదు. మాకు చెప్పడానికి ఆవిడ ఇష్టపడటం లేదు. బహుశా ఆ వానరం ఇంద్రుడు పంపించినటువంటి వాసవస్య భవేద్దూతో దూతో వైశ్రవణస్య వా, ఇంద్రుడు పంపిన దూతైనా కావాలి, లేదా కుబేరుడు పంపిన దూతైనా కావాలి, లేదా ప్రేషితో వాపి రామేణ సీతాన్వేషణ కాంక్షయా. వీళ్ళు చక్కగా ఊహించారు. అది ఆ విషయంలో మెచ్చుకోవాలి ఈ రాక్షస స్త్రీలని. సీతమ్మను వెతకాలి అనేటువంటి కోరికతో ఆ వానరుణ్ణి రాముడైనా పంపించి ఉంటాడు. అది నిజం, సత్యమైనటువంటి విషయం. అబ్బా, ఎంత అద్భుతమైన రూపం మహారాజా! ఆ వానరం ఈ అశోకవనం మొత్తాన్ని కూడా నుగ్గు నుగ్గు చేసింది. మరి విషయం తెలియదు, రెండు మాత్రం అట్టే పెట్టింది. సీతమ్మ కూర్చున్నటువంటి శింశుపా వృక్షం, అలాగే మరి తానేమన్నా విశ్రాంతిని తీసుకుంటానికి ఒక తోరణం. అయినా ఇంత ఘనకార్యం చేసినటువంటి ఆ వానరునకు శ్రమంటూ ఏముంటుంది మహాప్రభు? కేవలం సీతమ్మను రక్షించడం కోసం మాత్రమే ఆ వృక్షాన్ని అట్టిపెట్టింది ఆ వానరము. చూసారా, ఇన్ని చెట్లని హనుమంతుడు విరిచాడు. కానీ ఆ శింశుప అనేటువంటి మహావృక్షం సీతమ్మకు ఎప్పుడైతే ఆశ్రయాన్ని ఇచ్చిందో అప్పుడు దానికి ఎటువంటి భంగము కలగలేదు. మనం కూడా ఉత్తములైనటువంటి వాళ్లకు ఎప్పుడైతే ఆశ్రయాన్ని ఇస్తామో మనకి కూడా భగవంతుడు ఏ రకమైనటువంటి ఇబ్బందిని కలిగించకపోగా కాపాడే ప్రయత్నం చేస్తాడు. అంతేగాని గొప్పగా ఉండాలని చెప్పి నీచులకు కనుక సహాయపడ్డామా మిగిలిన వృక్షముల వలె ఎందుకు కాకుండా నాశనం అయ్యేటువంటి ప్రమాదం ఉంది. తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. ఈ మాటలన్నీ వినేటప్పటికీ రావణుల వారికి తీవ్రమైనటువంటి కోపం వచ్చింది. తస్య క్రుద్ధస్య నేత్రాభ్యాం ప్రాపతన్ అశ్రుబిందవః. తీవ్రమైన కోపంతో మండిపడుతున్నాడు. ఆ కన్నుల నుండి కొన్ని బిందువులు పడ్డాయిట. అది ఎలా ఉంది అంటే దీప్తాభ్యాం ఇవ దీపాభ్యాం సార్చిషః స్నేహబిందవః. మనం ఏదైనా ఒక దీపారాధన చేసిన వేళ నూనె కనుక ఎక్కువగా ఉన్నట్లయితే దీపారాధన చేయంగానే ఆ నూనె బొట్లు పడేటప్పుడు ఎలా ఉంటుంది? ఏకంగా అగ్ని జ్వాల పడుతున్నట్లుగా బొట్లు బొట్లు ఎలా ఉంటుందో అలాగా ఆ వాడి కళ్ళ నుండి కూడా బిందువులు పడ్డాయి.
ఎంత మాట చెప్పారు! నా మనస్సుకు ఎంతో ఆనందాన్ని కలిగించేది, నాకు అపారమైనటువంటి కీర్తి ప్రతిష్టల్ని తెచ్చిపెట్టినటువంటి ఆ అశోకవనాన్ని ఒక వానరుడు వచ్చి ధ్వంసం చేశాడా? అయితే నాతో సమానమైన శూరులు, వీరులు, ధీరులు, మహాబలవంతులు, మహాపరాక్రమ సంపన్నులు 80,000 మందిని పంపిస్తున్నాను ఆ వానరుణ్ణి బంధించడానికి, మీరు వెళ్ళండి అన్నాడు. వీళ్ళందరూ ఆనందపడ్డారు. ఆనందపడి ఇంకేముంది, 80,000 మంది వస్తే ఆ వానరుణ్ణి పట్టుకోవడం చాలా తేలిక అనుకున్నారు. వాళ్ళందరూ కూడా పరిగెత్తుకుంటూ మళ్ళీ వెళ్ళిపోయారు. ఈ 80,000 మంది కూడా రకరకాల మారణాయుధాలు తీసుకు బయలుదేరారు. చాలా కాలమైంది వాళ్ళు యుద్ధం చేసి, పాపం ఎవళ్ళు యుద్ధానికి రావడంలా. అందువల్ల అబ్బా ఎంతకాలానికి ఎంతకాలానికి అనుకుంటూ వాళ్ళంతా కూడా యుద్ధోత్సాహులై బయలుదేరారు. ఎవరెవరు ఏ ఏ ఆయుధాల్ని ప్రయోగించడంలో దిట్టలో వాళ్ళు ఆయుధాలే పట్టుకొచ్చారు. ఏదో వెరైటీగా ఉండాలని చెప్పి ఎప్పుడు తాను ఏ ఆయుధం ప్రయోగిస్తాడో దాన్ని కాకుండా వేరే ఆయుధం పట్టుకొస్తే కొన్ని సందర్భాల్లో దీన్ని ప్రయోగించడం ఎట్టా ఉన్నా దాన్ని ప్రయోగించలేక దానివల్లే చచ్చే ప్రమాదం ఉంది. అందువల్ల చాలా తాను ఎందులో నేర్పరితనం ఉన్నవాడు ఆయుధాన్ని ప్రయోగించాలి యుద్ధంలో. ఆ ఆయుధాలతో వాళ్ళంతా వచ్చారు. తే గదాభిర్విచిత్రాభిః పరిఘైః కాంచనాంగదైః, రకరకములైనటువంటి గదలు, పరిఘలు, ఒకటేమిటి ఈ రకరకాల ఆయుధాలతో వాళ్ళంతా కూడా ఆ ధ్వంసమైనటువంటి అశోక వనంలోకి వచ్చేటప్పటికీ ఎదురుగుండా ఉన్నాడు మహానుభావుడు హనుమంతుల వారు. తే కపీంద్రం సమాసాద్య తోరణస్థం అవస్థితం, తోరణం మీద గంభీరంగా కూర్చున్నారు. ఇంకా రాలేదేమి, ఇంకా రాలేదేమి, రావాలి ఇప్పుడు కదా నా పరాక్రమాన్ని చూపించేది. ఆ ఉత్సాహంతో ఉన్నాడు వీరహనుమ. వచ్చారు వీళ్ళందరూ కూడా రకరకములైనటువంటి ఆయుధాలు తీసుకొచ్చి హనుమంతుల వారి మీదకి విసిరారు. ఆజఘ్ను వానరశ్రేష్టం శరైశ్చ ఆదిత్య సన్నిభైః, కొంతమంది బాణములు సంధించి ప్రయోగించారు, మరికొంతమంది పరిఘల్ని విసిరారు, గదల్ని విసిరారు, ముద్గరములను విసిరారు. చూశాడు హనుమ. హనుమానపి తేజస్వి శ్రీమాన్ పర్వత సన్నిభగా, ఇంకా పెంచాడు శరీరాన్ని, పర్వతంతో సమానంగా ఉన్నాడు. ఒక పర్వతం మీద కత్తిని విసిరితే ఏమవుతుంది? వంకర పోయి కింద పడుతుంది. గదని విసిరితే ఏమవుతుంది? ముక్కలై కింద పడుతుంది. ఒక పర్వతం మీదకి మారణాయుధాలు ప్రయోగిస్తే అవి ఎట్లా ముక్కలు ముక్కలు అవుతాయో హనుమంతుని యొక్క శరీరం తగిలి ఆ ఆయుధాలన్నీ కూడా ముక్కలై కింద పడ్డాయి. హనుమ లేవాలి. అందుకని ఒక్కసారిగా అంతవరకు తోరణం మీద కూర్చున్నటువంటి వీరహనుమ ఖితా వివ్యాధ లాంగూలం, తన తోకన ఒక్కసారి నేలకేసి టప్పని కొట్టాడండి. అసలు ఆ ధ్వనికే కొంతమంది కింద పడి తెచ్చారు. భయం వేసింది వాళ్ళందరికీ కూడా.
అంతటితో ఆగలా స్వామి. సభూత్వా సుమహాకాయ, ఇంకా పెద్దగా శరీరాన్ని పెంచాడు. పెంచి హనుమాన్ మారుతాత్మజ, ఎవరా మహానుభావుడు? హనుమంతుల వారు మారుతాత్మజుడు. దృష్టమాస్ఫోటయామాస లంకాం శబ్దేన పూరయన్. అక్కడ ఉన్నటువంటి 80,000 మంది రాక్షసులకే కాదు, ఆ లంకాపట్టణంలో ఉన్నటువంటి రాక్షసులందరికీ గుండెలు అవిసేలా ఆయన పెద్దగా దివ్యంగా దివ్యనాదంతో జయమంత్రాన్ని పఠించడానికి ఉద్యుక్తుడయ్యాడు. ఆ జయమంత్రం యొక్క ప్రభావం ఏమిటో మనం తరువాత ప్రవచనంలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే.